అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
కష్టంలో ఉన్నప్పుడు మిగిలినటువంటి బంధువులందరూ కూడా మనం బాగా ఉన్నప్పుడు మనకి తిని పెట్టడానికి వచ్చేటటువంటి వాళ్ళు తప్ప విడిచి కష్టంలో పాలు పంచుకునేటటువంటి బంధువులు ఎవరో కానీ ఉండరు. కష్టమైనా సుఖమైనా కానీ ఏదైనా సంతోషం అని చెప్పి పాలు పంచుకునేది భార్య మాత్రమే. ఆర్తస్య భేషజం బాధలో నచాహం త్యక్తు కామస్త్వాం కీమలం భీరు శంకస్య. నేను నిన్నేం విడిచిపెట్టాలని ఏం అనుకోవటం లేదు, నాకు తెలుసు ఈ సంగతి, ఎందుకంత అలా భయపడతావు పిరికిదానా అన్నాను. సరే, ఇలాగ వీళ్ళు నడిచి వెడుతున్నారు. వెడుతూ వెడుతూ ఉంటే ఆ మహారణ్యంలో ఒక సభ కనిపించిందిట. సభా మందిరం అన్నమాట. ఎందుకు కట్టించారో, ఎవరు కట్టించారో, మండపాలు లాంటివి ఉంటూ ఉంటాయి. మనం తిరుపతి కాలిదారిని వెడుతూ ఉంటే రాతి మండపములు కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం వాటిని ఉపయోగించకపోయినాను.
నడిచి వెళ్లే వాళ్ళకి ఇది అవుతుంది, కాసేపు కూర్చుని విశ్రాంతి తీసుకోవడం కోసం అని ఎవరో మహారాజు కట్టించాడు అన్నమాట. ఈ అరణ్యంలో తిరిగే వాళ్ళు వాళ్ళు కాస్త విశ్రాంతి తీసుకోవడానికి ఉంటాయి అని. నేను వెంకటగిరి ఆ ప్రాంతాల్లో చూశాను. అడవుల దగ్గర ఇప్పుడు ఆ గేట్ ఉందండి, ఆ గేట్ ఎత్తు అలాంటివి వేస్తారు, రాళ్ళు నుంచో పెడతారు. ఆ రాళ్ల మీద ఒక మళ్ళీ ఈ మాత్రం వెడల్పు ఉండేటటువంటి ఒక రాయిని ఒక దాన్ని అలా పరిచట్టే పెడతారు. దానికి ఏం వేరే సిమెంట్ పెట్టి చేయడము అలాంటిది ఏం ఉండదు, అది అలా ఉంటుంది. ఇది ఎందుకు అనుకునేవాడిని నేను. అక్కడ యానాదులు వాళ్ళును అడవుల్లోకి పోయి మోపులు కట్టి కట్టెలు కొట్టి మోపులు కింద తెచ్చుకుంటారు. అది కింద పడేశాడు అనుకోండి, దాన్ని మళ్ళీ పైకి ఎత్తుకోవడానికి ఏమో వాడికి ఇంకొకడు ఎవడో ఎత్తడానికి అవకాశం ఉండదు. పైకి ఎవడెత్తుతాడు? కానీ మరి మెడ ఏమో విరిగిపోతుంది పాపం బరువు తెచ్చుకుంటూ ఉంటేను. అందుకోసం ఆ మోపు దాని మీద పెడతాడు. కాసేపు ఏ చెట్టు కింద కొంచెం చెట్లు ఉండవనుకోండి, ఎక్కువగా పొదల్లాంటివే ఉంటాయి, ఏదో విశ్రాంతి తీసుకుని మెడ కొంచెం సవరించుకున్న తర్వాత మళ్ళీ ఆ మోపు ఇలా దొల్లించుకుని నెత్తి మీద పెట్టుకోవడానికి ఇది చేస్తాడు అనమాట. అందుకోసమని వాటిని అక్కడ ఏర్పరుస్తారు. సార్ అలా వాళ్ళు ఎత్తుకునే వాళ్ళని చేసేవాళ్ళని నేను చాలా మందిని చూశాను. వాళ్ళు ఇంకొక పని చేస్తారు, పొడుగుపాటివి మనిషి నిలువెత్తుండే మోపులు కడతారు. ఇలా మన వైపును కట్టుకున్నట్టుగా పెద్ద పెద్ద మోపులు కురస కర్రలతోటి కట్టరు వాళ్ళు. పొడుగుపాటి కర్రలు మనిషి పొడుగు ఉండేటటువంటి కట్టెలతోటి మోపు కడతారు. మనిషి పొడుగు కూడా ఎత్తు ఆ మాత్రం ఎత్తు ఉంటుంది. అదేం చేస్తాడంటే వాడు ఇలా నుంచో పెడతాడు. ఇవి కూడా ఉండవు, అక్కడ ఏం చేయాలి? అందుకని ఆ మోపుని వాడు ఇలాగ నిలువుకి నుంచో పెడతాడు. అలాగ చేత్తోటి పట్టుకునే వాడు కాసేపు ఇదిగా ఉంటాడు. మెల్లిగా దాన్ని అలా నుంచున్న దాని నుంచి మధ్యలో నెత్తికెత్తుకోవడం తేలిగ్గా ఉంటుంది. అలా చేస్తారు వాళ్ళు. ఇలాంటివి ఎవరికో ఉపకారకంగా ఉంటుందనే ఉద్దేశంతో ఏ మహారాజో అక్కడ కట్టించుంటాడు. ఇంతకీ అక్కడికి వచ్చారు వీళ్ళు. ఆ ఇవి బాగున్నాయి, రాళ్ళు అవి ఉన్నాయి, ఇక్కడ విశ్రాంతి తీసుకుందాము అని అనుకున్నారు. ఏదో ఇద్దరు కూడా కాసేపు కబుర్లు చెబుతున్నారు. అంతట్లోకి ఈయన గారు నిద్రపోయే వాళ్ళ నటిస్తున్నాడు, ఈయనకి నిద్ర రావటం లేదు. ఆమెకు నిద్ర వచ్చేసేసింది. ఇంకా సుకుమారి ఇంకా ఎక్కువ అలసిపోయింది గనక ఆమెకు నిద్ర వచ్చింది. ఆ నిద్ర రావటంతో నలునికి ఇంకా బాధ పెరిగింది. ఇది చుట్టూ క్రూర మృగములు సంచరిస్తున్నాయి, కీకారణ్యం, ఇక్కడ ఈవిడ ఇలా నిద్రపోతోంది, ఎటువంటి ఎలా బ్రతికింది, ఎలా కష్టపడుతోంది అని బాధ వేసి, ఇక నాతోటి ఉంటే దీనికి ఇంతే, ఇక్కడి నుంచి మనం గనక దీన్ని విడిచిపెట్టేసి వెళ్ళిపోతే దారి ఎలాగో చూపించాం, కాస్త దూరంలోనే ఉంది కనుక ఎలాగోలాగ బయలుదేరి పుట్టింటికో ఎక్కడో బంధుగృహాలకో చేరుకుంది, ఇది తిన్నగా బతుకుతుంది అని వెంటనే కట్టుకున్నటువంటి వస్త్రం మధ్యకి చింపేసేసేట. చింపేసి వెళ్ళిపోదామని కొంత దూరం వెళ్ళాడు. దేవతలకందరికీ అప్పగింతలు పెట్టేట. రక్షంతు త్వాం మహాభాగే ధర్మేణాసి సమావృత, నిన్ను మరుత్తులు, రుద్రులు, వసువులు, ఆదిత్యులు, అశ్వినులు వీరందరూ నిన్ను కాపాడుదురుగాక అని ఇలాగ ధర్మమే నిన్ను ధర్మమే నిన్ను రక్షించుగాక అని ఇలాగ అందరికీ కూడా అప్పగింతలు పెట్టి ఈయన వెళ్ళిపోదామని కొంత దూరం పెడతాట. మళ్ళీ పాపం హృదయం పీకి దమయంతి దగ్గరికి వస్తూ ఉంటాడట. వీడి కలి ఏమో ఆవేశించున్నాడు కదా, వాడు వెళ్ళు వెళ్ళు అని చెప్పని అనిపిస్తూ ఉంటాడట మళ్ళీ హృదయంలోను. ఆ సంకల్పంతో మళ్ళీ కొంత దూరం పెడుతూ ఆకృష్యమాన కలిన సౌహృదేన అవకృష్యతి. కలి ఏమో దూరంగా పొమ్మని లాగుతూ ఉంటే, ప్రేమ ఏమో దమయంతి వైపు లాగుతూ ఉంటే ఉయ్యాల్లాగా పాపం చాలాసేపు అటు ఇటు తిరిగేట. చిట్ట చివరికి విడిచిపెట్టేసి అక్కడి నుంచి బయలుదేరి ఆయన వెళ్ళిపోయాడు. నలుడు ఇలా వెళ్ళిన కాసేపటికే ఈవిడికి మెళకు వచ్చింది. మెళకు వచ్చి ఆవిడ దుఃఖిస్తున్నది. ఇదిగో ఇందాక అన్న మాటలే మన నశోచామి అహం ఆత్మానం నచాన్యదపి కించన కథన్ను భరితాసి ఏకః ఇది త్వాం నృపశోచి. శోచింది, నా కోసం నేను దుఃఖించటం లేదు, నా సౌఖ్యం పోయిందే నాకు దిక్కుపోయింది అని నేను దుఃఖించటం లేదు, నేను లేకపోతే నువ్వెలా ఉండగలవు అని చెప్పి నేను అది బాధపడుతున్నాను అంటుంది దమయంతికి ఎంతసేపు. అందుకే ఆవిడ మహాపతివ్రత అని చెప్పినటువంటి. కథన్ను రాజం స్పృశిత క్షుధిత శ్రమకర్షిత సాయాహ్నే వృక్షమూలేషు మా అపశ్యం భవిష్యసి. ఒక్కొక్కడికి ఇంట్లో అలవాటు ఉంటుంది, అందులో ఉన్న బిందెలో ఉన్న మంచినీళ్ళైనా సరే ఎవడైనా ముంచి ఇవ్వాలి కానీ వాడు తాగడు. వాడు అక్కడే కూర్చుని ఉంటాడు, నుంచుని ఉంటాడు, బింది దగ్గర నుంచుని కాసిన మంచినీళ్ళు ఇయ్యి అంటాడు. మళ్ళీ మనం ఎవరిలో ఒకళ్ళు ముంచి ఇస్తే తప్పటికి వాడికి అలవాటు ఉండదు, తాగేటటువంటి ఇది ఉండదు. మంచినీళ్ళు కావలిస్తే ఏమైపోతాడో వీడు అని కాస్త వాడంటే ఇష్టమైనటువంటి వాళ్ళకి బెంగగా ఉంటుంది. అసలు మంచినీళ్ళు కనపడనే పరిస్థితి అయ్యి ఇంకొకళ్ళు పట్టుకొచ్చి ఎలాగో ఇవ్వాలి. సాయంకాలం అయిపోయి ఏ చెట్టు కిందకో చేరి దప్పికి వేస్తూ ఉంటే మంచినీళ్ళైనా లేని పరిస్థితుల్లో నువ్వు ఎలా బాధపడతావో కదా అని ఈ విధంగా పాపం ఆయన్ని గురించి బాధపడింది. కోపం వచ్చింది. ఇదంతా ఆ పక్షులు ఎగిరిపోయినప్పుడు అనుభవంలోకి వచ్చింది కదా, కలిపురుషుడు ఇలా కావాలని చేసినటువంటిది అని. దాంతో ఆ కలి మీద కోపం వచ్చింది. ఎవడు కక్షగట్టి మాకీ కష్టాలు కల్పించాడో, నన్ను విడిచిపెట్టను అని వాగ్దానం చేసినటువంటి వాడు కూడా విడిచిపెట్టి వెళ్ళేటట్లుగా చేశాడో వాడు మాత్రము దుఃఖపడకుండగా పోడు. వాడికి ఎంత దుఃఖం కలుగుతుందో, ఇప్పుడు నలుడు ఎంత దుఃఖం పడుతున్నాడో, నేను ఎంత దుఃఖం పడుతున్నానో ఇంతకంటే పది రెట్లు దుఃఖం, పది అంటే పది కాదనుకోండి, అధికమైనటువంటి దుఃఖం అతడికి కలుగుగాక. ఇప్పటికీ వాడు దుఃఖపడుతూ ఉండుండొచ్చు, అయినా ఇంకా అధికమైనటువంటి దుఃఖం కలుగుగాక. ఎందుకనంటే ఏ పాపము ఎరగనటువంటి నలుణ్ణి ఆ పాపాత్ముడిలా బాధిస్తున్నాడు.
వాడు చచ్చిపోకూడదు. మళ్ళీ అంటుంది, తస్మాత్ దుఃఖతరం ప్రాప్య జీవతు అసుఖ జీవికాం. ఇంతకంటే ఎక్కువ దుఃఖం వాడికి వచ్చి సుఖం లేని బ్రతుకు వాడు బ్రతుకుతూ ఉండుగాక అని శపించిందిట. సరిగ్గా ఈ మాట తర్వాత కలిపురుషుడు నలు నలుణ్ణి విడిచిపెట్టేటప్పుడు జ్ఞాపకం చేస్తాడు మళ్ళీ. ఇలాగ ఈమె ఓ పక్కన దుఃఖపడుతూ ఉంటే ఇదే అదనని ఓ కొండ చిలువ వచ్చి ఆమెను పట్టుకుంది. పట్టుకుని మింగేస్తోంది ఒక పక్క నుంచి. మింగుతూ ఉంటే ఆవిడ మహా దుఃఖంతో అరవటం ప్రారంభించి, హా నాథ మా మిహ వనే గ్రహ్యమానాం అనిందితాం, నన్ను ఇక్కడ కొండ చిలువ మింగేస్తోందన్న సంగతి కూడా నీకు తెలియదు కదా, ఏమైపోయావు అని ఇంకా ఇంతవరకు ఆశైనా ఉంది. ఇవాళ కాకపోతే పోనీ రేపు కనిపిస్తావు, నీకు కష్టం లేకుండా నిన్ను సేవిస్తాను అని ఉంది. కానీ శ్రాంతస్యతే క్షుధార్తస్య పరిమ్లానస్య నైషధ కశ్రమన్ రాజశార్దూల నాశయిష్యతి తే అనఘ. నేను చచ్చిపోతున్నాను ఈ కొండ చిలువ నోట్లో పడి, ఇక నీ బడలిక తీర్చేవాళ్ళు, నీ కష్టాన్ని తొలగించేవాళ్ళు ఇంకెవరూ కూడా ఉండరు కదా అని దుఃఖపడుతోంది ఈవిడ. ఈమె ఈ ఆర్తాలాపములు ఆ అరణ్యంలోనే వేట కోసం తిరుగుతూ ఉన్న ఒక కిరాతకుడికి వినిపించాయి. వెంటనే వాడికి వింత, అక్కడ ఇలాంటి ధ్వని వినిపించే అవకాశం లేదు. అందువల్ల వెంటనే వచ్చి ఆ కొండ చిలువ నోటి దగ్గర నరికి దాని నుంచి ఈమెను తప్పించాడు. తప్పించాడు కానీ ఓ మూల ఈమె నానా బాధపడి కొండ చిలువ నోట్లోంచి బయటపడి ఈమె ఇదిగా ఉంటే ఈమెను చూచాడు. ఈమె అసలే ఏకవస్త్రం, అందులో అర్ధవస్త్రంతో ఉన్నది, మహా సౌందర్యవతి. చూచేటప్పటికి వాడికి కూడా బ్రహ్మకైనప్పుడు రిమ్మ తెగులు అన్నట్లుగాను, అందులోనూ పశుప్రాయుడు, వాడికి కూడా దుర్బుద్ధి పుట్టింది. దుర్బుద్ధి పుట్టి ఈమెతోటి తదనుగుణంగా వీడు మాట్లాడడం ప్రారంభించాడు. దాంతో ఆమె కోపం వచ్చింది. తగదని చెప్పి ఆమె హెచ్చరిస్తూ ఉంటే ఇతడు బలవంతం చేయబోయాడు. దాంతో మహాక్రోధం వచ్చి క్షుద్ర ప్రదర్శయితుం ఆతురః, బలవంతం చేయడానికి ప్రారంభిస్తూ ఉంటే యద్యహం నైషధాద్ అన్యం మనసాపి నచింతయే తథాయం పతతాం క్షుద్ర పరాశు మృగజీవన. నేను నలుని తప్ప మరి ఒక పురుషుని ఎవరిని స్మరింపని దానినే గనక అయినట్లయితే వీడు ప్రాణాలు పోవుగాక అని శపించింది. పిడుగుపడిన వృక్షం ఎలా అవుతుందో అలాగ వాడు మరణించాడు అన్నాడు. అంటే దగ్ధమయ్యాడు అని మనం చెప్పుకోవాలి.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.